India Pakistan ఎదుర్కాల్పులో వీరమరణం పొందిన ఇండియన్ ఆర్మీ అగ్నివీర్ మురళీ నాయక్ అంత్యక్రియలు ఈ రోజు ప్రభుత్వ అధికార లాంఛనాలతో తన స్వగ్రామంలో జరిగాయి. అసలు ఎవరి మురళీ నాయక్? ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితాడుకు చెందిన శ్రీరాములు నాయక్ జ్యోతిరా ఏకైక కుమారుడు మురళీ నాయక్. వీళ్ళది వ్యవసాయ కుటుంబం. చిన్నప్పటి నుంచి మురళీ నాయక్కి ఆర్మీలో జాయిన్ అవ్వాలని, దేశం కోసం ఒక్క రోజైనా సేవ చేయాలి అనేది అతని కోరిక. అతని కోరిక మేరకు తల్లిదండ్రులు అతన్ని చదివించి 2022లో నవంబర్లో ఇండియన్ ఆర్మీలో జాయిన్ అయి నాసిక్లో ట్రైనింగ్ పొంది జమ్మూ కాశ్మీర్లో విధులు నిర్వహించి అక్కడి నుంచి పంజాబ్కి ట్రాన్స్ఫర్ అయ్యారు. 2 రోజుల క్రితమే అతన్ని మళ్ళీ జమ్మూ కాశ్మీర్కి ట్రాన్స్ఫర్ చేశారు. 7వ తేదీ రాత్రి 8:30కి అతని చివరి కాల్ తన తల్లిదండ్రులతో వీడియో కాల్లో మాట్లాడాడు. ఆ తర్వాత శుక్రవారం రాత్రి 2 గంటలకి ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన ఎదురు కాల్పుల్లో అతను వీర మరణం పొందాడు. సో మురళీ నాయక్కి మనం అందరం సెల్యూట్ చేసేద్దాం. మరెన్నో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.